రేపు ఆయన ఇక్కడ ఇల్లు కూడా లేదు, విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఆయనకి ఇల్లు లేదు. శుభ్రంగా ఏదో ఎవరో ఇచ్చిన ఇంట్లో ఉంటున్నాడు ఆయన. ఆయన తాళం వేసుకుని ఆయన సొంత రాష్ట్రం వెళ్ళిపోతాడు ఈ ఎలక్షన్ అవ్వగానే. ఎక్కడైనా సొంత రాష్ట్రం తెలంగాణ, హైదరాబాద్లో ఉంది ఆయన ఇల్లు, ఇక్కడ ఎక్కడా లేదు ఆయనకి. ఎప్పుడు వాళ్ళ తాతలు కట్టినాడిది ఎక్కడ చంద్ర నారావారిపల్లిలో ఉందేమో కానీ నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడ ఉంటున్నారు, ఇక్కడ నుంచి పాలన చేస్తున్నారు. అట్లాగే ఈ ఎన్నికల్లో ఓడిపోతానని ఖచ్చితంగా తెలుసు చంద్రబాబు నాయుడుకి. దాంట్లో అందుకే ఇల్లు కట్టుకోవాలి ఇక్కడ. ఈ ఈ ఎన్నికలు ఆఖరి ఎన్నికలు చంద్రబాబు నాయుడుకి, ఆయన పనికి మాలిన బుద్ధి లేని కొడుకు lokesh కి ఈ చివరి ఎన్నికలు. టీడీపీ కూడా అంత పెద్ద ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ. నాకు స్వామిదాస్కి చాలా బాధగా ఉంటుంది ఆ మాట చెప్పాలంటే కూడా. ఎందుకంటే స్వామిదాస్కి మరి ఆ రోజు నుంచి ముప్పై ఏళ్ళు టీడీపీలో పనిచేశాడు. నేను ఒక దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి నేను ఎంపీగా ఉన్నాను. అంతకుముందు కొంత ఇది చేసి ఉన్నాం. అయినా కూడా కానీ బాబు కొడుకులు చేసేటువంటి ఎదవ పనులు, చెత్త పనుల వల్ల పేద ప్రజలకు దూరం అయిపోయింది టీడీపీ. ఎన్టీ రామారావు ఆ పార్టీ పెట్టిందే పేదలకి, నిరుపేదలకి కూడు గుడ్డ నీడ అనే ఒక నినాదంతో పెట్టాడు. ఆత్మగౌరవం, తెలుగు వారి ఆత్మగౌరవంతో అని మొత్తం కూడా దాని నుంచి దూరం అయిపోయింది పార్టీ. ఓన్లీ పెత్తందారులకి డబ్బు కోసం, అట్లాగే వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కుటుంబం కోసం పనిచేసేదానికే ఇవాళ చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు పనిచేస్తున్నారు తప్ప పేదవాళ్ళ కోసం కానీ, సమాజం కోసం కానీ, రాష్ట్రం కోసం కానీ పనిచేయట్లా. ఎందుకంటే మీరందరూ బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందని భావించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది అంటారు ఈనాడు పేపర్లోనో, జ్యోతి పేపర్లోనో, టీవీ ఫైవ్ న్యూస్లోనో అభివృద్ధి లేదని. మీ అందరూ బాగుంటే మీ సంతోషం, మీ సుఖం, మీ ఆనందం, మీ యొక్క పిల్లలు బాగా చదువుకుంటే దానికంటే అభివృద్ధి ఏముంటుందని నేను అడుగుతున్నా. మానవ అభివృద్ధి కంటే ఏ అభివృద్ధి ఎక్కువ కాదు. మానవ అభివృద్ధి, మీరందరూ అభివృద్ధి చెందితే, మీ జీవితాలు బాగుంటే, మీ జీవన శైలి మెరుగుపడితే, మీ పిల్లలు బాగా చదువుకుంటే ఈ ఏ ప్రాంతమైనా ఏ రాష్ట్రమైనా బాగుంటుంది. దాంట్లో మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిదర్శనం. కాబట్టి ఆయన నిలబెట్టుకోవాలి మనం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి. అట్లాగే మీరందరూ కూడా ఇక్కడ భారీ మెజార్టీతో స్వామిదాస్ గారిని గెలిపించుకుని మరి ఆయన ద్వారా ప్రతి ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేని భారీగా గెలిపించుకుంటేనే ఈ పథకాలన్నీ మళ్ళీ వస్తాయి. ఈ పేదలకి ఒక పెద్ద పెద్ద దిక్కుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు.